T D P కూటమి మీద ys jagan మోహన్ రెడ్డి సంచలనమైన ఆరోపణలు చేశారు. అదేంటంటే అసలు ఎలక్షన్స్ సరి సరిగ్గా జరగనిస్తారో లేదో అని చెప్పేసి ఆయన అనుమానాలు వ్యక్తపరిచారు. మచిలీపట్నంలో జరిగిన ఎన్నికల ప్రచార సభలో ఆయన మాట్లాడుతూ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించి వీళ్ళు చెప్పేని అబద్ధాలని, అసలు దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే రికార్డులన్నీ పరిశీలించి వాటిని అప్డేట్ చేసి ఎవరైతే హక్కుదారులు ఉంటారో వాళ్ళకి సంబంధించిన ల్యాండ్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటే వాళ్ళు జాగ్రత్తగా వాళ్ళకి పదిలంగా వాళ్ళ చేతికి అందించడమే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం. దీన్ని కేంద్రం తీసుకొచ్చిందని అన్ని రాష్ట్రాల్లో కూడా ఉన్న ప్రభుత్వాలు దీన్ని దీన్ని సమర్థించాయని, దీన్ని ఆచరణలో పెట్టే పనిలో ఉన్నాయని టీడీపీ కూడా దీన్ని మొదట్లో సమర్థించింది. ఈనాడు ఈనాడుకు సంబంధించి ఈటీవీలో కూడా దీనికి సంబంధించిన ఒక వీడియో వైరల్ అవుతూ ఉంది. కానీ టీడీపీ మాత్రం దుష్ప్రచారం చేస్తుందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. అంతేకాకుండా లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో సంక్షేమ పథకాలు పొందుతున్న వారు దానికి సంబంధించిన నిధులు కూడా విడుదల కాకుండా టీడీపీ కూటమి అడ్డుకుంటుందని చెప్పేసి ఆయన అన్నారు. అంతేకాకుండా ఎన్నికల సజావుగా నిర్వహిస్తారో లేదో అన్న అనుమానాలు కూడా ఆయన రేకెత్తించారు. ఇవన్నీ చూస్తూ ఉంటే అంటే ఏపీకి సంబంధించిన డీజీపీని ఆయన రీప్లేస్ చేయడం, వేరే వాళ్ళని తీసుకొచ్చి పెట్టడం, అంతేకాకుండా కొంతమంది ఐపీఎస్ ఆఫీసర్స్ని కూడా మారుస్తారని చెప్పేసి వార్తలు రావటం, ఈసీ ఎందుకోసం ఇలా చేస్తుంది, ఎవరి కోసం పనిచేస్తుంది అనే అనుమానాలు కూడా కలుగుతూ ఉన్నాయి. అంతేకాకుండా సంక్షేమ పథకాలకు సంబంధించిన నిధులు విడుదల కాలేదు, ఆ అవ్వతాతలకు సంబంధించిన పెన్షన్లు కూడా అవి వదిలారు, కానీ వాలంటీర్లు ఎవరు వెళ్ళి ఇవ్వకుండా కొన్ని అడ్డంకులు సృష్టిస్తూ ఉన్నారు. ఇవన్నీ చూస్తూ ఉంటే అసలు వీళ్ళ ఉద్దేశం ఏంటి? జగన్మోహన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న ఈ సంచలనమైన ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అవి నిజంగా నిజమే అని అనిపిస్తుంది. ఇది ఏమైనా సరే ఇంకొక నాలుగు రోజులు ఎలక్షన్స్ ఉన్నాయి, దీని రిజల్ట్ ఇంకో నెల రోజులు కూడా తెలుస్తుంది. వేచి చూద్దాం.